వైసీపీ సర్పంచ్గా ఉన్నప్పుడు వర్కులు చేసినాము. అది రెండు వేల ఇరవై ఒకటిలో నేను సర్పంచ్ అయినప్పుడు మాట ఇచ్చినాము, ఊరు గ్రామానికి వర్కులు చేసినాము. ఆ వర్కులు దాని ప్రకారం రెండు వేల ఇరవై ఒకటి వర్క్ చేసి రెండు వేల ఇరవై రెండులో బిల్ రికార్డ్ చేసినాం, ఎంపుకు రికార్డ్ చేసినాము. ఆ రెండు వేల ఇరవై రెండు నుంచి మేము అడుక్కుంటూనే ఉన్నాం, బిల్లు పెట్టన్నా మాకు బిల్ పెట్టన్నా అని చెప్పినా కూడా వాళ్ళు ఇంతవరకు బిల్లు పెట్టకుండా రెండు వేల ఇరవై మూడులో వాళ్ళు నచ్చిన అకౌంట్కి, వాళ్ళ పర్సనల్ అకౌంట్కి మా బిల్లు వాళ్ళు పెట్టుకొని వాళ్ళు పాస్ చేసుకొని పేమెంట్ తీసుకున్నారు. కాబట్టి ఇంతవరకు మాకు తెల్ల. ఈరోజు ముందే చెప్పి నేను అది ముందే నా పేమెంట్ నా అకౌంట్ పెట్టాలనేసి నేను రిక్వెస్ట్ చేయడం లేకుంటే వారికి ఇవ్వడం పెట్టించుకోండి. నేను వాళ్ళు ఇన్ని రోజులు వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేయించి ఎలక్షన్ కడ టైంలో వాళ్ళ అకౌంట్ పెట్టుకున్నారు. కాబట్టి ఈ రోజు నాకు తెలిసింది కాబట్టి ఈ రోజు వచ్చినాను. కంపల్సరీ ఇది నాకు న్యాయం చేయాలి, లేకుండా పోతే నే పరిణామాలు ఉంటాయి. కాబట్టి మీరందరూ మీకందరూ తెలియజేస్తాం. అమౌంట్ దాదాపు పన్నెండు పదమూడు లక్షలు పదమూడు లక్షలు నాకు చేరాల్సింది అమౌంట్.
అట్లే ఉండు, అట్లే ఉండు, కొంచెం వెనక రా.
వాళ్ళకి ఇష్టం వచ్చినట్ల ఎంపీడో ఎంపీడో దగ్గర మాట్లాడుకొని వాళ్ళకి ఇష్టం వచ్చిన అకౌంట్ వాళ్ళు పెట్టుకొని పేమెంట్ చేస్తున్నారు. అది మా వర్క్, మేము చేసిన వర్క్ కాబట్టి మేము అడుక్కున్నా కూడా వాళ్ళు పెట్టుకోకుండా వాళ్ళ అకౌంట్కి పెట్టుకొని పేమెంట్ చేస్తున్నారు. కాబట్టి మాకు ఆ పేమెంట్లు మా అకౌంట్ పడాల్సిన పేమెంట్ వాళ్ళు పెట్టుకున్నారు. కాబట్టి ఇది ఇదే కాకుండా దీనికి ముందు కూడా కొన్ని వర్కులు చేసినాం, ఆ వర్కులు కూడా బిల్లు రావాలి నాకు. దాదాపు పన్నెండు నుంచి పదమూడు లక్షలు మనకు అమౌంట్ పేమెంట్ రావాలా. ఆ అమౌంట్ ఇచ్చేస్తే గౌరవంగా ఉంటుంది. అదేవిధంగా ఈ ఈ విషయం వారం రోజుల నుంచి అడుక్కుంటాను.
ఎవరిని?
ఎంపీడో ఎంపీడో అండి ఎంపీడో ఏం చెప్పినంటే ఇరవై బుధవారం వచ్చి తీసుకోండి, ఇది బుధవారం వచ్చి మీకు సెటిల్మెంట్ చేస్తామని చెప్పినారు. కాబట్టి ఈరోజు వచ్చినాను, ఈరోజు ఎవరు రాలేదు. దానికోసమని మనందరూ మన నాయకులతో పాటు వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోవడం లేకపోతే వారికి ఇవ్వడం ఏదో ఒకటి కానీ కావాలా ఎట్లయినా అర్థం చేసుకోవచ్చు. నా పేమెంట్ నాకు రిలీజ్ చేయాలి.
ఆ పైన
అది ఎవరు అది వాళ్ళు పర్సనల్ అకౌంట్ పెట్టుకోవచ్చు లేదా పెట్టుకున్నారు వాళ్ళు వాళ్ళ భార్య పేరు పెట్టుకో లేదా వాళ్ళు వదిన అకౌంట్ పెట్టుకున్నారు.
ఎవరు వాళ్ళ అడ్రస్?
తెలియదు, వాళ్ళు వాళ్ళ వదిన అకౌంట్ ఏదో అనుకుంటా.
ఎంపీడీఓని అడగాలి. ఇప్పుడు ఎంపీడీఓ ముందర మాట్లాడాల్సింది కదా.
ఎంపీ ఎంపీ మండల్ గ్రాంటే, మండల్ గ్రాంట్ వరకే అది, మండల్ గ్రాంట్ వరకే.
అవును, ఒక నిమిషం, కొంచెం కొంచెం.
బుధవారం రోజు వచ్చి తీసుకు.